ప్రముఖ రియాలిటీ షో బిగ్ బాస్ త్వరలో ప్రారంభం కానుంది. ఈ మేరకు స్టార్ మా ఛానల్ ఓ టీజర్ వదిలింది. ఆ టీజర్లో కింగ్ నాగార్జున అల్లావుద్దీన్ అద్భుత దీపం నుండి ఊడిపడ్డ జీనీలా కనిపించి అలరించారు. ఇలా జీనీ అవతారం ఎత్తిన కింగ్ ఒక్కసారి కమిట్ అయితే లిమిట్ లేదు అంటూ డైలాగ్ చెప్పి ఈ సీజన్ యొక్క ఇన్ఫినిటీ ఎంటర్టైన్మెంట్ ప్రత్యేకతను తెలియజేశారు. ఇక ఈ టీజర్లో తలుక్కుమని మెరిసిన మరో సెలబ్రిటీ వచ్చేసి కమేడియన్ సత్య. ఇతను సినిమాల్లో చేసే కామెడీ చూసి టాలీవుడ్ కి మరో సునీల్ దొరికాడని అందరూ అంటారు. అయితే ఈ టీజర్ స్టార్టింగ్ లో కమెడియన్ సత్య దొంగ గెటప్ లో హౌస్ కి వచ్చి అక్కడ ఉన్న అన్ని సామాన్లు దొంగిలించే ప్రయత్నం చేసి తనకు తారసపడిన ఈ అల్లావుద్దీన్ అద్భుత దీపం రుద్ది కింగ్ నాగార్జునను బయటికి రప్పిస్తాడు. ఇలా ఎంతో వెరైటీగా ఉన్న బిగ్ బాస్ 8 టీజర్ నెటిజన్లను బాగానే అలరించింది. దీంతో కొందరు నెటిజన్లు టీజర్ అదిరింది, సత్య కూడా బిగ్ బాస్ కంటెస్టెంటా అంటూ క్వశ్చన్స్ వేస్తున్నారు. వీటన్నింటికి సమాధానం కావాలంటే ఇంకా కొన్ని రోజులు వేచి చూడక తప్పదు. కానీ ఈ టీజర్ ద్వారా ఈసారి కూడా బిగ్ బాస్ కి హోస్ట్ నాగార్జున అని తేలిపోయింది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.